Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే సోమవారం సంత, బుడుమూరు సంత. ఫ్రెండ్స్, కొత్తగా చూసిన వారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ లోపల ఏదైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి. మన సోమవారం సంత బుడుమూరు సంత అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది ఫ్రెండ్స్. మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఉంటుంది సంత. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, ఎద్దులు, మేకలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి కావాల్సిన ఐటమ్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ వారం అయితే మనం సంతకు వస్తాము. మంచి మంచి ఆవులు అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి కంపల్సరీ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, మొదటి అయితే ప్యూర్ జెర్సీ ఫస్ట్ లాక్టేషన్. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం ఉంది, దగ్గర వన్ మంత్ అయితే టైం ఉంది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము, చూసుకుని కొనుక్కోవాలి. ఆవైతే first quality pure Jersey friends. ఇది క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది ఆ ప్యూర్ జెర్సీ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇది కూడా ఇంకా వన్ మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. ప్యూర్ జెర్సీ ఆవైతే ప్యూర్ జెర్సీ కాదు ఫ్రెండ్స్, క్రాస్ కలిసింది, గిరి జెర్సీ క్రాస్ కలిసింది, ప్యూర్ జెర్సీ కాదు, గిరిను జెర్సీ క్రాస్ అయితే ఆవు. ఫస్ట్ లాక్టేషన్ ఆవైతే చాలా బాగుంది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు మొదట ఈత. ఆవైతే చా హైట్గానే ఉంది, షార్ట్ అయితే కాదు, మీడియం అయితే కాదు, హైట్గానే ఉంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ ఇది మొదటి ఈత. ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం అయితే ఉంది. సాహివాల్ జెర్సీ ఫ్రెండ్స్, ఇది Sahiwal Jersey mixing, first lactation ఇది. ఇంకా అయితే ట్వంటీ డేస్లో అయితే ఈంతుంది. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా హైట్గానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆవు చాలా బాగుంది, సాహివాలు జెర్సీ మిక్సింగ్. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది షార్ట్ రకంగా ఆవు, పొట్టుగా ఉంది ఆవు ఇది. ఇది ఉదయం ఇంతకుముందు ఈతలో ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. యాభై ఐదు చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది. ఇది మూడవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్, అంతలో చెప్పినంత మనం బేరం చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు యొక్క మిల్కింగ్ కెపాసిటీ, దాని జాతి, దాని వయసు చూసుకొని కొనుక్కోవాలి.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. మొదటి వయ్యది కాబట్టి పాలు ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము. యావైతే చూడండి ఫ్రెండ్స్, ముప్పై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఇది కూడా ప్యూర్ జెర్సీ, కోయంబత్తూర్ బ్రీడ్. చాలా బలం తక్కువ మీద ఉంది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా వీక్గా ఉంది ఆవు అయితే. క్వాలిటీ వైజ్ అయితే మంచి క్వాలిటీ కానీ బలం తక్కువ మీద ఉంది ఆవు. ఇంకైతే ఒక టెన్ డేస్లో ఈంతది ఆవు. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇది నాలుగో ఈత ఆవు, హెచ్ఎఫ్ కారు దూడ అయింది. వన్ వీక్ అవుతుంది ఈయన. ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. ఆవు అయితే షార్ట్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, నాటావులు వస్తాయి మన సంతకి, ప్యూర్ నాటావులు ఇవి. ఇది కూడా నాటావే అని సంతకి వచ్చింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, నాటావు ఇది. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆవు అయితే బాగుంది. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది, దేశీ ఆవు. యావైతే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, కోయంబత్తూరు బ్రీడ్ ఇది. ఇంకా ట్వంటీ డేస్ అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ఇరవై రోజులు అయితే ఏంటదని చెప్తున్నారు. ఈ వారం అయితే డల్గానే ఉన్నాయి మార్కెట్లో రేట్లు. కొత్తగా సంతకి ఎవరైనా రావాల్సిన వాళ్ళు అయితే కంపల్సరీ అయితే వైజాగ్ నుంచి అయితే చిలకపాలెం ముందు అయితే సంత టచ్ అవుద్ది. శ్రీకాకుళం నుంచి అయితే చిలకపాలెం దాటాక టచ్ అవుద్ది ఫ్రెండ్స్. ఈ సంత హైవే పక్కన అయితే జరుగుతుంది. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ, ఇది ప్యూర్ జెర్సీ, సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు ఇది. ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక దగ్గర ఇరవై ఐదు రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా హైట్గా ఉంది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు.
కొనేటప్పుడు కంపల్సరీ రొంపు పొదుగులు చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పొదుగు వాపు సీజన్ కాబట్టి పొదుగు వాపు ఏదైనా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇంకైతే ట్వంటీ డేస్ అయితే ఏంటంటే టైం ఉంటుంది. ఇది మొదటి ఏదని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు చూసుకొని కొనుక్కోవాలి అంచనా మీద. ఈ దూడ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ దూడ ఇది. రేట్ అయితే పదివేలు చెప్తున్నారు. బేరం అవుతుంది ఈ దూడకి. ఇలాంటి మంచి మంచి జాతి దూడలు అయితే ఈ సంతకు వస్తాయి friends. H F pure Jersey cross బీడ్లు కూడా వస్తాయి. మంచి గిరి క్రాసులు దూడలు గట్రా వస్తాయి సంతకి. బుడుమూరు సంతకి అయితే ఎక్కువ దూడలు వస్తాయి ఫ్రెండ్స్. మిగతా అన్ని సంతల కంటే బుడుమూరు సంతకి అయితే ఎక్కువ దూడలు వస్తాయి, రావడం జరుగుతాయి. దూడ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. మంచి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది దూడ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది నాలుగు ఐదు ఈతలు అయితే ఉంటుంది. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, గిరిది రేట్ అయితే ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై వేలు. రోజుకైతే ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఉదయం సాయంత్రం కలిపి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదోడ ఫ్రెండ్స్, ఇది గిరి మగదోడ. ఆవైతే హైట్గానే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్తున్నారు. టూ మంత్స్ అయిందని ఈయన. ప్యూర్ జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్, ఆడదూడతో ఉంది ఫ్రెండ్స్, జెర్సీ ఆడదూడ. ఈయన రెండు నెలలు అయిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, ఇది నాలుగు ఈతల ఆవు. ఇది ఇంతకుముందు ఈతలోనైతే ఐదే ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే దగ్గర టూ మంత్స్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. ఇప్పుడు ఈ ఏడు నెలల చూడు ఉందని చెప్తున్నారు. ఇంకా టూ మంత్స్ అయితే డెలివరీ అవుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఇది.
ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత, బుడుమూరు సంత. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.